హరిః ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాలలోని రెండవది. ashwini nakshatram రెండవ పాదం మేషరాశి వారికి చెందినవారు ఈ శ్లోకం నిత్యం పఠించినచో ఎటువంటి నక్షత్ర దోషాలు ఉన్నా తొలగి శ్రీమన్నారాయణుని ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. శ్లోకం: పూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యయః పురుషః సాక్షి క్షేత్రజ్ఞః అక్షర ఏవ చ. పూతాత్మ పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యయః పురుషః సాక్షి క్షేత్రజ్ఞః అక్షర ఏవ చ. తాత్పర్యము: పవిత్రమైన ఆత్మ కలవాడు, శరణుజొచ్చిన వారిని ఉద్ధరించువాడు, ముక్తిని పొందిన వారికి పరమగతి అనగా ఉత్తమమైన గమ్యము శ్రీ మహావిష్ణువు. మార్పు లేనివాడు, శరీరం నందు ఉండేవాడు, సర్వాన్ని చూచువాడు, శరీరమనే క్షేత్రంలో ఉండి దానిని ఎరిగి ఉన్నవాడు, నాశనం లేనివాడు శ్రీమన్నారాయణుడు. మన శరీరమున ఉన్నవాడు అయిన క్షేత్రజ్ఞునికి, నాశనం లేనివాడైన అక్షరునికి ఏమీ భేదం లేదు.